హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి జొన్న పిండితో చాలా టేస్టీగా ఒక మంచి healthy breakfast లేదంటే dinner recipe ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాము, దాన్ని వేసేసుకుందాం. తర్వాత సన్నగా తరిగిన రెండు టేబుల్ స్పూన్లు ఉంటుందండి క్యాబేజ్. తర్వాత సన్నగా తరిగిన క్యాప్సికమ్ ఒక టేబుల్ స్పూన్, సన్నగా తరిగిన క్యారెట్ రెండు టేబుల్ స్పూన్లు, తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి బఠానీలండి. ఇవన్నీ నేను చాపర్లో వేసి కట్ చేశాను అనమాట, అందుకని మీకు ఇలా తెలుస్తుంది సన్నగా. ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు స్వీట్ కార్న్. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఒక్క పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని కూడా వేసేసుకుందాము. ఒక చిన్న అల్లం ముక్కని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నామండి. కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలిపేసుకుందాము. ఇందులో మీకు నచ్చిన వెజిటబుల్స్ వేసుకోవచ్చండి. మనం veg pan cake చేసుకుంటున్నాం కాబట్టి నేను అన్నిటినీ కూడా చిన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను అనమాట. చాపర్లో వేసి కట్ చేసుకుంటే ఇలా easy గా ఉంటుంది. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ వచ్చి రెడ్ చిల్లీ ఫ్లేక్స్, పావు టీ స్పూన్ ధనియా పౌడర్. ఇవన్నీ చక్కగా కలిసేటట్టుగా కలిపేసుకుందామండి. మార్నింగ్ breakfast లో కానీ ఈవినింగ్ dinner లో కానీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒక మంచి healthy recipe. దీంట్లో ఇప్పుడు అరకప్పు జొన్నపిండి వేసుకుందాము. మనం తీసుకున్న ఈ క్వాంటిటీకి అయితేనండి నాకు నాలుగు జొన్న రొట్టెలు అయితే వచ్చినాయండి, ప్యాన్ కేక్స్ లాగాను. తర్వాత ఒక టేబుల్ స్పూన్ గోధుమ పిండి వేసుకుందాము. బైండింగ్ కోసం అండి, మంచి బైండింగ్ వస్తుందన్నమాట. దీనిలో పిండి చూసారంటే మీరు పిండి తక్కువ, వెజిటబుల్స్ ఎక్కువ అండి. అరకప్పు నీళ్ళైతే పట్టినాయండి, ఇంకంతకంటే నీళ్ళు ఎక్కువగా వేసుకోవద్దు.
ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ తీసుకున్నామండి. సన్నగా ఉండే రవ్వ ఉంటుంది కదా, దాన్ని తీసుకున్నాము. ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాము. మనకి టెక్స్చర్ బాగుంటుందన్నమాట. పిండి పిండిగా లేకుండా కొంచెం రవ్వగా తినేటప్పుడు బాగుంటుంది. అన్నీ ఇలా కలిపేసేసుకుని దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఈలోగా కడాయి పెట్టుకుందాము. కడాయి వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ నూనె వేసుకుందాము. తర్వాత పావు టీ స్పూన్ నువ్వులు. తినేటప్పుడు మనకి పైన కరకరలాడుతూ బాగుంటుందండి. ఇప్పుడు ఒక గరిట పిండి వేసుకుందాము. వేసి దీన్ని ఇలా పలచగా స్ప్రెడ్ చేసుకుందామండి. చక్కగా వేగుతుందనమాట. పలచగా స్ప్రెడ్ చేసుకున్నామంటే పచ్చిదనం లేకుండా. అంతేను. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకున్నామంటే కరెక్ట్గా మనకి ఆ పచ్చిదనం ఏం లేకుండా మంచిగా ఉడుకుతుంది. చూసారు కదా, పైన ఇలా డ్రై అయిన తర్వాత దీన్ని రెండో పక్కకి తిరిగేసుకుందాము. లేదంటే విరిగేదానికి అవకాశం ఉంటుందండి. చక్కగా రెండు పక్కల ఎర్రగా కాల్చి తీసేసుకుందాము. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకొకటి కూడా వేసి చూపెడతానండి. ఒక టీ స్పూన్ నూనె వేసుకున్న తర్వాత కొంచెం నువ్వులు, ఒక గరిట పిండి వేసుకుని దీన్ని పలుచగా స్ప్రెడ్ చేసుకుందాము. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కానీ, డయాబెటిక్ పేషెంట్స్కి కానీ చాలా మంచిదండి. ఎవరైనా తినొచ్చు అనమాట. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అన్ని రకాల వెజిటబుల్స్ వేసుకున్నాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక మంచి healthy breakfast లేదంటే dinner recipe మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చండి. పల్లీ చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, టొమాటో చట్నీ కానీ ఏదైనా కానీ బాగుంటుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. జొన్న రొట్టెలు మనం రుద్దే పని లేకుండా చాలా easy గా ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ కూడా చాలా బాగుంది.
చూసారు కదా, ఎక్కడ పచ్చిదనం లేకుండా చక్కగా వేగిందనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.